సాధారణంగా ఒక కొత్త వ్యక్తి ఇంట్లోకి అడుగు పెడితే శుభశకునాల గురించి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యంగా కొత్త కోడలు అడుగుపెట్టినప్పుడు ఇలాంటి మాటలు తరచూ వింటాం. అలాగే ఆడపిల్ల ఇంట్లో పుట్టినా తమ కుటుంబంలో కష్టాలన్నీ తొలగిపోయాయని, అన్నీ శుభశకునాలే జరుగుతున్నాయని చాలామంది చెబుతూ ఉంటారు. ఇప్పుడు సరిగ్గా మెగా ఫ్యామిలీలో కూడా ఇదే జరుగుతుందంటున్నారు అభిమానులు. మెగా మనవరాలు klinkaara konidela మెగా ఫ్యామిలీకి లక్కీ లక్ష్మిగా మారిందని ఫ్యాన్స్ అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇక Pawan Kalyan గెలుపొందిన తర్వాత లక్కీ లక్ష్మి అంటూ సోషల్ మీడియా వేదికగా ఆమె గురించి పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు అభిమానులు కూడా. రామ్ చరణ్ upasana konidela దంపతులకు గత ఏడాది జూన్ ఇరవైన klinkaara konidela జన్మించారు. క్లింకారా ఈ భూమి మీదకు రావడానికి కొద్ది రోజుల ముందే త్రిబుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు పాటకు ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ఆస్కార్ అవార్డు లభించింది. క్లింకారా పుట్టిన తర్వాత బాబాయ్ వరుణ్ తేజ్, హీరోయిన్ లావణ్య త్రిపాఠిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీరి వివాహం రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటిన ఇటలీలో గ్రాండ్గా జరిగింది. మనవరాలు క్లింకారా ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత చిరంజీవికి పద్మవిభూషణ్ కూడా వచ్చింది. సినిమా పరిశ్రమకు ఆయన అందించిన సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం ఈ ప్రతిష్టాత్మక అవార్డును మెగాస్టార్కు ప్రదానం చేసింది. తాజాగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో Pawan Kalyan జనసేన పార్టీ ఘన విజయాన్ని సాధించింది. దీంతో క్లింకారా సెంటిమెంట్కి మరింత బలం చేకూరింది. పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంట్ స్థానాల్లో కూడా విజయడంకా మోగించింది జనసేన. గత ఎన్నికల్లో Pawan Kalyan రెండు చోట్ల పోటీ చేస్తే ఓటమి పాలయ్యారు. కానీ ఇప్పుడు మాత్రం పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. ప్రజలు ఆయన్ని ఆదరించారు. ఆయనతో పాటు ఇరవై ఒక్క మంది మొత్తం పార్టీ తరపున ఎమ్మెల్యేలు గెలిచారు. ఇద్దరు ఎంపీ అభ్యర్థులు కూడా గెలిచారు. ఇవన్నీ కూడా క్లింకారా పుట్టిన తర్వాతే జరగడంతో మెగా ప్రిన్సెస్ మెగా ఫ్యామిలీకి లక్కీ లక్ష్మిగా మారిందని మెగా అభిమానులు చాలా ఆనందంతో పోస్టులు పెడుతున్నారు. ఇంకా వచ్చే రోజుల్లో మరిన్ని గొప్ప కార్యాలు కూడా జరుగుతాయని కూడా తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మెగాస్టార్ చిరంజీవి గారు కూడా కేంద్రంలో బీజేపీలో చేరి కేంద్ర మంత్రి అయినా లేదైనా రాష్ట్రానికి గవర్నర్గా వెళ్తే ఇంకా ఆనందిస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మెగా కుటుంబంలో అందరూ కలిసి ఒక సినిమా చేస్తే చూడాలనుందని, అది కూడా ఈ సమయంలో చేస్తే బాగుంటుందనే విషయాన్ని కూడా అభిమానులు సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏపీకి డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ని చూడబోతున్నామనే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు జనసేన అభిమానులు.